కార్తీక మాసంలో చాలామంది నాన్ వెజ్ తినరు కదా, సో వాళ్ళ కోసం చికెన్ మటన్ టేస్ట్ని తలదన్నేలా ఈ మిల్ మేకర్ కర్రీని రెస్టారెంట్ స్టైల్లో సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక 2 బిర్యానీ ఆకులు, 1 మరాఠీ మొగ్గ, స్టార్ అనాస వేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలు, 4 పచ్చిమిర్చి, 3 మీడియం సైజ్ ఆనియన్స్ వేసి కొంచెం సాల్ట్ వేసి అయితే ఫ్రై చేసుకోవాలి. అందులో ఒక 3 మీడియం సైజ్ టమాటోస్ని కట్ చేసి యాడ్ చేసి మగ్గించాలి. అవి పక్కకు తీసి చల్లారాక అదే ప్యాన్లో ఉప్పు, కారం, పసుపు కలిపిన ఉడికించిన మిల్ మేకర్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా చల్లారాక హాఫ్ కప్ పెరుగు, కొత్తిమీర, పుదీనా వేసి ఇలా మెత్తటి పేస్ట్ అయితే చేసేసుకోవాలి. పక్కన ఉంచేసుకొని వేరొక ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, కరివేపాకు వేసి వేగాక అందులో ఈ పేస్ట్ని వేసి 2 మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆలోపు నేనైతే చపాతీ పిండిని అయితే కలిపేసుకుంటాను అనమాట. నార్మల్గా అయితే మేము జొన్న రొట్టెలు తింటాము, సో దీనికైతే కాంబినేషన్ చాలా బాగుంటుంది సాఫ్ట్ చపాతీ లాగా. సో ఇది ఇలా ఫ్రై అవుతున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, సాల్ట్, కారం, ధనియా, గరం మసాలా పౌడర్ వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలుతుండగా మనం కన్సిస్టెన్సీ ప్రకారం వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. తర్వాత దానికి మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉడికించేసుకోవాలన్నమాట. సో ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం పక్కకు పెట్టుకున్న ఈ మిల్ మేకర్ని అయితే వేసేసి బాగా ఉడికించేసుకొని ఒక 5 to 10 minutes అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకోవాలన్నమాట. ఇక్కడ చపాతీ కూడా అవుతుందన్నమాట ఆలోపు. సో ఈ మిల్ మేకర్ కర్రీకి చపాతీ అండ్ బిర్యానీ, బగారా రైస్ అయితే చాలా బెస్ట్ కాంబినేషన్స్ అనమాట. సో ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు అయితే స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా నా మిల్ మేకర్ అండ్ చపాతీ అయితే రెడీ అయిపోయిందనమాట. నేనైతే ఫస్ట్ ఇంకా స్మెల్ అయితే చాలా వస్తుంది, ఇంకా చాలా టెంప్టింగ్గా ఉంది. నేనైతే టేస్ట్ చూస్తాను. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. మీరైతే చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thanks for watching.